చేసిన మీ అందరికీ కూడా FAPTO పక్షాన ఉద్యమాభినందనలు తెలియజేస్తూ, మిత్రులారా, ఇవాళ రోడ్ల మీద పడ్డాం. ఎందుకు? ఉపాధ్యాయులకు బదిలీ చేయడానికి ఈ ప్రభుత్వం ఇన్ని మీనమేషాలు లెక్కిస్తుంది, ఇన్ని ఇబ్బందులు పాలు చేస్తుంది. పోయిన సంవత్సరం ఉద్యోగులకు బదిలీలు చేశారు, ఉపాధ్యాయులు చేయని చెప్పారు. ఉపాధ్యాయులు ఏం పాపం చేశారు? మీ ప్రభుత్వానికి ఏమైనా వ్యతిరేకంగా చేశారా? తొంభై శాతం మంది ఉపాధ్యాయులు మీకు అనుకూలంగా ఓట్లేశారు. బహిరంగ రహస్యం. మీరు ఎందుకు వేధిస్తున్నారు ఉపాధ్యాయుల్ని? ఇవాళ ఈ నిరంకుశాధికారులు మీ అంతు చూస్తాం, మీరు ఆఫీసుకు రావడానికి వీల్లేదు, మిమ్మల్ని సస్పెండ్ చేస్తాం. అసలు సంఘాలతో పని లేదు, సంఘాలతో పని లేదు, నిజంగానే పని లేదు. నువ్వు ప్రతి ఉపాధ్యాయుడి గ్రీవెన్స్ని నువ్వు తక్షణం సమస్య చేయగలిగితే నిజంగానే సంఘంతో పని లేదు. నువ్వు ఒక్క సమస్యకి ఈ సంవత్సరంలో జవాబు ఇచ్చావా? నీకు చేత అయిందా? పరిష్కారం అయిందా? సిఎల్స్ అడిగితే సిఎల్స్ ఎందుకండి? బడికి వెళ్తే వాళ్ళకి సిఎల్స్, కానీ టీచర్లు ఎవరన్నా బడికి వెళ్తున్నారా అని చెప్పి ఇందులో ఉన్న అధికారులు మాట్లాడుతున్నారు. ఉపాధ్యాయులు అంటే అంత చిన్న చూపు ఉంది అధికారులకి. మీరు ఎక్కడి నుంచి దిగొచ్చారు? హై స్కూల్స్లో చదువుకు రాలేదా? ఎలిమెంటరీ స్కూల్స్లో చదువుకు రాలేదా? మీ గురువులు మీకు చదువు చెప్పకుండానే మీరు ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారా? ఆలోచించుకోండి. మీకు అక్కడ ఉండే అర్హత ఆయన ఇంత పొడుగు సర్క్యులర్ రాస్తాడు. సామాజిక బాధ్యతగా పేద పేద పిల్లలు గిరిజన గ్రామాల్లో ఉండే వాళ్ళ మీద ప్రేమతోటి మేము బ్లాక్ చేశాము, అక్కడికి పోవాలి, ఇక్కడ ఖాళీలు ప్రదర్శించమని. నిజ నిజంగా మీకంత ప్రేమ ఉంటే గవర్నమెంట్ ఆర్డర్స్ ఈ సంవత్సరంలో వెయ్యి దాకా చేశారు మీరు. మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి చేశారు? టౌన్స్ నుంచి మారుమూల ప్రాంతాలకు చేశావా? మారుమూల ప్రాంతాల నుంచి టౌన్లకు చేశావా? నువ్వు ఖాళీ చేశావు. రేపు ఇక్కడ ఖాళీగా అట్టి పెట్టే ప్లేసుల్ని ఎవరికి అమ్ముకోవాలి? అమ్ముకోవడానికి కదా. మేము భర్తీ చేయమని చెప్పే దమ్ము నీకుందా? కమిషనర్ని ప్రశ్నిస్తున్నాం, సెక్రటరీని ప్రశ్నిస్తున్నాం, మీకుందా దమ్ము? మేము భర్తీ చేయమండి, ఈ బ్లాక్లన్నీ అలాగే వచ్చి పెడతాం, మళ్ళీ ట్రాన్స్ఫర్ దాకాను డిఎస్సి ఇచ్చేదాకా అని చెప్పగలుగుతారా మీరు? అమ్ముకోవటానికి, అస్మదీయులకి కట్టి పెట్టుకోవడానికి ఖాళీలు అట్టిపెట్టి మీరు ఉపాధ్యాయులు నేరస్తుల్ని, సంఘాలు నేరస్తులు చేస్తారా? పిల్లలకి మీకు మీద ప్రేమ ప్రేమ ఉందా మీకు? ఎవరు డిఎస్సి చేయొద్దని ఎవరున్నారు మిమ్మల్ని? ఇక్కడ పదిహేడు వేల ఖాళీలు ఉన్నాయి, భర్తీ చేయొద్దని ఎవరున్నారు? ఏమన్నావా?
హెల్మెట్ వాడుతున్నారని అంటున్నారు కానీ ఏంటి
నువ్వు ఖాళీలు భర్తీ చేయకుండా అంటే అక్కడ పిల్లలు బాగుంటే ఇక్కడ పిల్లలు ఏమవుతారు? వీళ్ళ చదువు ఏమవుతుంది?
ఈసారి మొత్తం గుడి కొట్టించేద్దాం అనుకున్నాం, ఇంటికి కూర్చుదాం అనుకున్నాం.
బ్లాక్ చేసిన చోట్ల మాయా మాటలు చెప్పి ప్రజల్ని మోసగించి ఉపాధ్యాయ సంఘాలు బడి ఎగ్గొట్టడానికి, దూర ప్రాంతాలకు వెళ్ళటానికి ఇష్టం లేక చేస్తారన్నారు.
కొన్నాళ్ళు పడుతుంది. ఒకటి ఉంది, అది వరకు ఒత్తిగుండేది, కూడా పోతుంది, బస్సు పోతుంది.
మరి మీరు ఈ ఈ ప్రాంతాలను మీరు ఎవరితో నింపుకోదలుచుకున్నారు? మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
ఈ కమిషనర్ కానీ సెక్రటరీ కానీ నైతికంగా ఏమైనా మాట్లాడే అర్హత ఉంటే ముందు డిఎస్సికి పిలిపివు, ఖాళీలు భర్తీ చేయి, చేత కాకపోతే అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లే, అది కూడా లేకపోతే విద్యా వాలంటీర్ల చేత పాఠశాలలు నింపు, అప్పుడు నువ్వు నీతులు చెప్పు, శుద్ధులు చెప్పు.
నమస్తే సార్.
లేకపోతే శుద్ధులు చెప్పే అర్హత, నీతులు చెప్పే అర్హత మీకు లేదు.
మిషన్ ఇటు రోడ్డు మీద బైఠాయించి మాట్లాడుతూ స్పీచ్ ఇస్తున్నారు
అడుగడుగున ఉపాధ్యాయుల్ని అవమానించడం భారతదేశంలో ఎక్కడా కూడా లేదు.
మన కమిషనర్ ఆఫీస్ ఎదురు రోడ్డు ఉంది.
ఇవాళ తంబుతో బయోమెట్రిక్ చేసే పరిస్థితి లేదు ఆంధ్రప్రదేశ్లో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో తప్ప.
ఎదురు పక్కన సర్కిల్ కాదు, ఆఫీస్ ముందు.
అంటే టీచర్లంతా దొంగలు అనుకుంటున్నారా?
ఎదురు రోడ్డు మీద బైఠాయించాం ఆఫీస్ ముందుగానే.
అనుకుంటున్నారు. వాళ్ళ భా వాళ్ళ భాష ఎట్టుందంటే టీచర్లంతా దొంగలు, మేమంతా దొంగల ముఠా నాయకుల్లాగా ఉన్నాం వాళ్ళ దృష్టిలో.
ఏడు ఇంకా రాలా. తలిపేసి పోలీసు కాదు, తలిపేసి పోలీసులు పెట్టేసి
వాళ్ళు మాత్రం ఈ వ్యవస్థని, విద్యా వ్యవస్థని, ఈ రాష్ట్రాన్ని కాపాడేటువంటి బాధ్యత మా ఇద్దరి మీదే ఉంది.
మహాత్మా రోడ్ బ్లాక్ చేసి ఏడోకి చేసుకున్నాం. నినాదాలు ఇస్తా మాట్లాడుతూ ఉన్నాం.
మా ఇద్దరి కన్నా నిజాయితీ పరులైన అధికారులు ఈ రాష్ట్రంలో లేరు.
మొత్తం బ్లాక్.
వీళ్ళంతా విద్యా వ్యవస్థని, ఈ సంఘాలు నాశనం చేస్తున్నాయి, ఈ ఉపాధ్యాయులు నాశనం చేస్తున్నారు, వీళ్ళు అసలు బడికే పోరు. ఇట్లాంటి వాళ్ళకి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది.
ఆఫీసే.
ఇప్పుడే మిత్రుడు చెప్పాడు, తెలంగాణలో గుణపాఠం చెప్పారు. ఇంతకు ముందు ముఖ్యమంత్రి గారు దిగిపోయారు, ఆయనకి గుణపాఠం చెప్పాం గతంలో. ఉపాధ్యాయులతో ఉద్యోగులతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ఇప్పటికైనా గ్రహించాలి, ముఖ్యమంత్రి గారు గ్రహించాలి. ఇట్లాంటి అధికారులు పెట్టుకొని ప్రభుత్వానికి నెగిటివ్గా వస్తుంది. వీళ్ళేముంది, వాళ్ళు ఉంటారు, రేపు పోతారు, ఈ సీట్ కాకపోతే ఇంకో సీట్కి వెళ్తారు. కానీ ప్రభుత్వానికి వచ్చే వ్యతిరేకత శాశ్వతంగా మిగిలిపోద్ది. ఇది విద్యాశాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు గుర్తించాలి. మీరు గుర్తించకపోతే నష్టపోయేది మీరే, వాళ్ళకేం కాదు. లేకపోతే సెలవు పెట్టిపోతారు, లేదా మీరు వాళ్ళు ఇంకో ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇది మీరు గమనించాలి. రాజకీయ నాయకత్వం గమనించి ఉద్యోగులు, ఉపాధ్యాయులు కూడా ప్రజల్లో భాగ భాగస్వాములే, వాళ్ళ భాగ భాగమే, వాళ్ళ సమస్య కూడా పరిష్కరించాలి అనేటువంటిది మీకు లేకపోయినట్టయితే మీకు కూడా గుణపాఠం చెప్పడానికి ఉపాధ్యాయ సంఘాలు FAPTO సిద్ధంగా ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ రేపటి నుంచి జరిగేటువంటి కార్యక్రమాన్ని మరింత పెద్ద ఎత్తున నిరవధికంగా మన డిమాండ్స్, ఇంతవరకు మూడు డిమాండ్లే, నాలుగో డిమాండ్గా వీళ్ళిద్దరినీ కూడా తొలగించాలనేటువంటి డిమాండ్, ఆ డిమాండ్ కూడా వచ్చే వరకు కూడా ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు మిత్రులారా.
Down, down, Commissioner! Down, down, Commissioner! Down, down, Commissioner! Down.